నమః కృష్ణాయ రామాయ వసుదేవ సుతాయ చ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ సాత్వతాం పతయే నమః. ఒక్కసారి మీరు ఆలోచించండి అమ్మా, ఒక రామచంద్రుడిగా పడ్డ కష్టాలు మనం పడ్డామా? కృష్ణుడు పడ్డ ఇబ్బందులు మనం పడ్డామా? ఆలోచించండి. అందుకని ప్రత్యేకించి కృష్ణుడు మనకి బాగా దగ్గరగా వచ్చినవాడు. ఎంచేతంటే మనకంటే పూర్వీయుడు ఆయనే, ద్వాపరయుగంలో ఆయన, మనం కలియుగంలో వాళ్ళం కదా, దగ్గర మన బాగా దగ్గర ఆయన రకరకాలుగా. అందుకని చూడండి శ్లోకంలో తమాషా, కృష్ణాయ రామాయ, కృష్ణుడికి నమస్కారం. రాముడికి నమస్కారం ఏంటంటే ఆయన పాతవాడు కదా, ఇక్కడ బలరాముడు అని అర్థం. కృష్ణాయ రామాయ అది చెప్పడానికి వసుదేవనందనాయ చ, వసుదేవుని కుమారులు వీళ్ళిద్దరూ కూడా గమనించండి, ప్రత్యక్షంగా పరోక్షంగా చూసినా సరే. అందుకని.